మరి వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము. ఈరోజు మానవులు మనం వ్యర్థమైన వాటిని చూడడానికి ఆశపడతాం. అయితే ఇక్కడ ఈ కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నా కళ్ళు వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయి. ఈ శిష్యుడి యొక్క ప్రార్థన. ఈరోజు ఆయనను వెంబడిస్తున్నటువంటి దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి మన ప్రార్థనలు కూడా ఈ రీతిగా మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, మరి వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయి, నీ మార్గములో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపు. నీ మార్గములో. శిష్యుడు ఎవరి మార్గంలో నడవాలి? గురువు యొక్క మార్గంలో, దేవుని యొక్క మార్గంలో, యేసయ్య మార్గంలో. ఈరోజు మనం ఎవరి మార్గంలో మనం నడుస్తూ ఉన్నాం? యేసు ప్రభు శిష్యులే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన వెంబడించేటువంటి బిడ్డలు, ఆయన యొక్క బిడ్డలుగా ఈరోజు మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవుని శిష్యులుగా ఈ రీతిగా ఉండాలి అని ఈ కీర్తనకారుడు వలె నేను కూడా నిన్ను వెంబడించాలి. నీ వైపు నా మనసును త్రిప్పు ప్రభువా, నా కన్నులు నీ వైపు చూడాలి, నిన్ను చూడాలి అని చెప్పి మరి మనం ఆ రీతిగా మనం ప్రార్థన చేయాలి.